యాక్చువల్గా బయట మీరు కొత్తది కావాలనుకుంటే 20,000 to 25,000లో వచ్చేస్తుందండి. ఇది సెకండ్స్లో మీకు హాఫ్ ఆఫ్ the అమౌంట్లో 7,500 రూపీస్లోనే వచ్చేస్తుంది.
అండి ర్యాక్స్ వచ్చేసి చాలా బల్క్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి.
ట్రాలీ కూడా చూస్తున్నారు, ఇట్లా బాస్కెట్ లాగా కూడా క్యారీ చేయొచ్చు, ఇలా ట్రాలీ లాగా కూడా మూవ్.
ట్రాలీలా కూడా ఉంటుంది. మోర్ దెన్ 50% డిస్కౌంట్లో వచ్చేస్తాయి అనమాట ఇవన్నీ కూడా.
బిల్ కౌంటర్స్ చూస్తున్నాం చూడండి, బిల్ కౌంటర్స్ కూడా అవైలబుల్ ఉంటాయి మన దగ్గర. కంప్లీట్లీ న్యూ అన్నమాట. ఇక్కడ మనకి మన కరెన్సీ నోట్స్ పెట్టుకోవడానికి, ఇక్కడ చేంజ్ పెట్టుకోవడానికి కింద ఒక కంపార్ట్మెంట్ కూడా. ఎక్కువ హెవీ బ్రైట్నెస్ ఇచ్చేవి షాపింగ్ మాల్స్ లో పెట్టే lights, LED tube lights type. Next వచ్చేసి మనం ఫ్యాన్లలోనే బిగ్ సైజ్ మనకు ఇండస్ట్రియల్ ఫ్యాన్ టైప్ చూస్తున్నాము. నెక్స్ట్ వచ్చేసి షూ ర్యాక్స్ చూస్తున్నాం చూడండి.
హలో మ్యామ్, నమస్తే.
హలో నమస్తే అండి, నేను బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారు?
ఎలా ఉన్నారు మ్యామ్? నేను కూడా చాలా బాగున్నాను. సో ఈ రోజు చాలా మందికి యూస్ఫుల్ వీడియో తీసుకొచ్చారు. సో ఏమేమి ఉన్నాయో ఎక్స్ప్లెయిన్ చేస్తారా మ్యామ్ ఇప్పుడు?
ఇప్పుడు వచ్చేసి మనం Sai Praseeda warehouse అయితే మనం ఉన్నామండి.
ఓకే,
కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసుకునే వాళ్ళకి చాలా యూస్ఫుల్ అయ్యే వీడియో అయితే చాలా ఎండ్ వరకు మొత్తం చూడండి, కంప్లీట్గా స్కిప్ చేయకుండా.
అవును, చాలా మందికి యూజ్ అవుతుందండి.
మనం బిజినెస్ కొత్తగా స్టార్ట్ చేసుకునే వాళ్ళకి పెద్ద బడ్జెట్లో కాకుండా మనకి హాఫ్ ఆఫ్ the బడ్జెట్లోనే అన్ని సారీ వాళ్ళకి కావాల్సిన అన్ని మనం డీటెయిల్స్ అనేది చూసేద్దాము. ప్రతి ఒక్క ఐటమ్ అనేది అవైలబుల్ ఉంటుంది.
ఓకే, సో ఈ అడ్రస్ ఎక్కడ ఉంది మ్యామ్ ఎగ్జాక్ట్లీ?
డీటెయిల్స్ ఈ అడ్రస్ వచ్చేసి ఇది వచ్చేసి నాచారం ఇండస్ట్రియల్ ఏరియా అండి. ల్యాండ్ మార్క్ వచ్చేసి Kalyani service centre, Maruti Kalyani service centre. మీరు లొకేషన్లో కొట్టేసినా కూడా ఈజీగా వచ్చేస్తుంది Sai Praseeda enterprises అని.
ఎస్, అండ్ డిస్క్రిప్షన్లో లొకేషన్ లింక్ అన్నీ ఉంటాయండి, కాంటాక్ట్ నెంబర్ కూడా ఉంటుంది. మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలంటే కాల్ చేయొచ్చు అనమాట. సో చూద్దాం అసలు ఏమేమి ఐటమ్స్ ఉన్నాయని చెప్పేసి మీకు అర్థమవుతుంది.
ఇప్పుడు వచ్చేసి మనం ర్యాక్స్ చూస్తున్నాం చూడండి. ర్యాక్స్లో ఇవి మన షాపింగ్ మాల్స్లో మీరు ర్యాక్స్ చూసే ఉంటారు, సూపర్ మార్కెట్స్లలో చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది మనకి బిజినెస్ చేసే వాళ్ళకి.
ఎస్, సూపర్ మార్కెట్, డిమార్ట్స్లలో.
యాక్చువల్గా ఇది 7 ఫీట్ హైట్ తోటి మీకు 5 లేయర్స్ స్టెప్స్ తోటి వచ్చేస్తుంది. యాక్చువల్గా బయట మీరు కొత్తది కావాలనుకుంటే 20,000 to 25,000లో వచ్చేస్తుందండి. ఇది సెకండ్స్లో మీకు హాఫ్ ఆఫ్ the అమౌంట్లో 7,500 రూపీస్లోనే వచ్చేస్తుంది. 3 ఫీట్ 3 ఫీట్ ఇది.
ఓకే, 3 ఫీట్ సైజులో వస్తుంది. నైస్ నైస్. ఇక్కడ ఇంకా పెద్దది ఉందా మ్యామ్?
ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి మనం 4 ఫీట్ వెడల్పులో చూస్తున్నాము. ఈ ప్లేట్స్ విడ్త్ వచ్చేసి మనకి 4 ఫీట్ 1.5 5 ఇట్లా డెప్త్ ఉంటుంది. మనకి సేమ్ 7 ఫీట్ హైట్ ఉంటుంది.
ఓకే,
5 లేయర్స్ వచ్చేస్తాయి మీకు. 4 ఇది వచ్చేసి దీని ప్రైస్ వచ్చేసి 9,500.
9500 ఉంటాయి.
9,500.
నార్మల్గా కొత్త తీసుకుంటే తయారు చేయించుకుంటే చాలా ఎక్స్పెన్సివ్ అవుతాయి.
చాలా ఎక్స్పెన్సివ్ అయిపోతుంది. హెవీ క్వాలిటీ, మంచి క్వాలిటీ తోటి ఉంటుందండి.
సో
సెకండ్స్లో ఉన్నా కూడా సెకండ్స్ లాగా ఏం అనిపించదు.
కొత్త కొత్త లాగే ఉంటుంది మనకి నార్మల్గా పెద్ద.
జస్ట్ ఇది కొన్ని కొన్ని నెలలు పెట్టి తీసేసిన మాల్స్లలో నుంచి మనం తీసుకొని ఉంటాం కాబట్టి ఎక్కువ యూజ్డ్ అనేది ఉండవు.
Okay, super super ma'am.
So ఇప్పటిదాకా వాల్ ర్యాక్స్ అయితే వాల్కి మనకి సపోర్ట్కి ర్యాక్స్ అయితే చూస్తారు కదా. ఇప్పుడు అది కాకుండా మనం సెంటర్లో పెట్టుకోవడానికి ర్యాక్స్ అయితే చూస్తాము. సెంటర్ ర్యాక్స్ అనేది 3 ఫీట్ 4 ఫీట్లో కూడా అవైలబుల్ ఉంటుంది. ఇలా 2 సైడ్స్ వచ్చేస్తుంది. 7 ఫీట్ హైట్ ఉంటుంది. Both sides including both sides 3 feet వచ్చేసి మనకి 13,000 పడుతుంది. 4 ఫీట్ అయితే బోత్ 2 సైడ్స్ మనకి కలిపి 15,000లోనే వచ్చేస్తుంది.
15,000కి వస్తుంది. ఓకే.
నెక్స్ట్ వచ్చేసి బాస్కెట్, ఇట్లా బాస్కెట్ కమ్ ట్రాలీ కూడా చూస్తున్నారు. ఇట్లా బాస్కెట్ లాగా కూడా క్యారీ చేయొచ్చు, ఇలా ట్రాలీ లాగా కూడా మన మాల్స్లలో ఇప్పుడు ఉంటున్నాయి కదా.
ట్రాలీలా కూడా ఉంటుంది. ఓకే.
ఇది వచ్చేసి మనకి బయట తీసుకుంటే ఎంత లేదన్నా 4000కి పడుతుందండి.
అవును.
మన దగ్గర వచ్చేసి ఓన్లీ 1600 రూపీస్కి వచ్చేస్తుంది.
Okay okay super. So దీంట్లో కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ కూడా ఉంటాయి, ఒకటే సైజ్ ఉంటుందా మ్యామ్?
లేదండి, ఇది ఒకటే సైజు. మీరు స్టోర్కి వచ్చి విజిట్ చేసి పర్సనల్గా చూసి తీసుకోవచ్చు.
సో రెగ్యులర్గా మన సూపర్ మార్కెట్లు ఏవి ఉంటాయో అదే సైజు ఉంటాయి అన్నమాట. అంటే మన సూపర్ మార్కెట్ లాంటిది చిన్న స్టోర్ కానీ పెద్ద స్టోర్ స్టార్ట్ చేయాలనుకుంటే వీళ్ళ దగ్గర విజిట్ చేయొచ్చు. అన్ని రకాల బాస్కెట్స్ కానీ ప్రతి ఒక్కటి అవైలబుల్గా ఉంటాయండి. కొత్త తీసుకుంటే మీ అందరికీ తెలుసు చాలా చాలా ఎక్స్పెన్సివ్ అయిపోతాయి. కానీ వీళ్ళ దగ్గర వచ్చి తీసుకుంటే ఆల్మోస్ట్ మనకు సెకండ్లో దొరికేస్తాయి కాబట్టి మోర్ దెన్ 50% డిస్కౌంట్లో వచ్చేస్తాయి అనమాట ఇవన్నీ కూడా.
నెక్స్ట్ వచ్చేసి ఇలా మంచి ఈజీ టు మూవబుల్ ట్రాలీ అండి. ఇది కూడా చాలా బాగుంటుంది, మా క్వాలిటీ కూడా మంచిగా ఉంటుంది.
ఓకే.
మీరు సెకండ్స్లో తీసుకోవాలనుకుంటే ఇది మాత్రం ఇది వచ్చేసి మనకి 3500 రూపీస్ పడుతుంది.
3500.
3500 రూపీస్.
Okay okay.
మనం నెక్స్ట్ వచ్చేసి బిల్ కౌంటర్స్ చూస్తున్నాం చూడండి. బిల్ కౌంటర్స్ కూడా అవైలబుల్ ఉంటాయి మన దగ్గర. బిల్ కౌంటర్ వచ్చేసి మన దగ్గర ఇది వచ్చేసి 10,000 పడుతుంది. ఇందులోనే మీకు కొంచెం పెద్ద సైజ్ కావాలి, బిగ్ సైజ్ కావాలనుకున్న వాళ్ళకి బిగ్ సైజ్ కూడా అవైలబుల్ ఉంటుంది.
Big sizes కూడా ఉన్నాయా ma'am?
15,000 rupees పడుతుందండి.
Okay okay.
Next వచ్చేసి ఇలాంటి మనకి ఇట్లా టబ్స్ అయితే చూస్తున్నాం చూడండి. ఈ టబ్స్ వచ్చేసి మనకి వెజిటబుల్ సెల్లర్, వెజిటబుల్ సేల్ చేసే వాళ్ళకి చాలా యూస్ఫుల్ అవుతుంది. ఇది వచ్చేసి మనకి 300 రూపీస్ పడుతుంది.
300 rupees.
300 rupees పడుతుంది. వెజిటబుల్ సేల్ చేసే వాళ్ళకి చాలా యూస్ఫుల్ అవుతుంది, మిల్క్ వాళ్ళకి కూడా. నెక్స్ట్ ఇది వచ్చేసి ఈ టైప్ ఆఫ్ మన దగ్గర ట్రేస్ కూడా ఉంటాయి. ఇందులో కూడా మనకు సైజెస్ అండ్ ఇట్లా కలర్స్లలో కూడా అవైలబుల్ ఉంటాయి విత్ డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్లో.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి మీరు హెవీ క్వాలిటీలోనే నీల్కమ్మల్లోనే మనం టబ్స్ కమ్ ఇంకా డిఫరెంట్ టైప్స్లో కూడా మీరు యూస్ చేసుకోవచ్చు, డస్ట్బిన్ లాగా, టబ్ లాగా.
Yes.
ఇది వచ్చేసి మనకు ఓన్లీ 800 రూపీస్ పడుతుంది.
800 రూపీసా? Okay ma'am.
Next వచ్చేసి మనకి ఇట్లా బిల్ కౌంటర్స్ అయితే చూస్తున్నాము. బిల్ క్యాష్ కౌంటర్స్ అంటారు, బిల్ కౌంటర్స్ అంటారు.
న్యూదా కంప్లీట్ ఇది?
ఇది కంప్లీట్లీ న్యూ అండి. ఇది సెకండ్స్ కాదు, ఓల్డ్ కాదు, కంప్లీట్లీ న్యూ అన్నమాట. ఇక్కడ మనకి మన కరెన్సీ నోట్స్ పెట్టుకోవడానికి, ఇక్కడ చేంజ్ పెట్టుకోవడానికి కింద ఒక కంపార్ట్మెంట్ కూడా ఇచ్చారు ఇలా. మీరు ఇది ఓపెన్ అయిపోతుంది కింద ఏదైనా చిన్న చిన్న బిల్స్ అవి పెట్టుకోవడానికి.
ఓకే okay.
లాకింగ్ సిస్టమ్ కూడా ఉంటుంది మనకి. నెక్స్ట్ ఇట్లా ఇట్లా వైరింగ్ కనెక్ట్ కూడా ఉంటుంది సాఫ్ట్వేర్కి కనెక్ట్ చేయడానికి. దీని ప్రైస్ వచ్చేసి 2500 రూపీస్ పడుతుంది.
Okay. 2500 ma'am?
2500 rupees. ఇట్లా మనకి కొంచెం బ్లాకిష్ కలర్లో కూడా అవైలబుల్ ఉంటుంది, బ్రౌనిష్లో, ఇట్లా మనకు కొంచెం grey ash కలర్లో కూడా అవైలబుల్ ఉంటుంది.
Ash colour.
ఇది వచ్చేసి కంప్లీట్లీ న్యూ అండి.
Okay.
ఎవరికి కావాలనుకున్నా స్టోర్కి అయినా విజిట్ చేయొచ్చు, నో డౌట్. మీరు ఆన్లైన్లో కావాలన్నా ఆన్లైన్లో కూడా దానికి
Yes. So ఇవన్నీ కొత్తవి కూడా ఆల్మోస్ట్ డబుల్ రేట్లో ఉంటాయి.
మీరు కంప్లీట్గా మెజర్మెంట్స్ అడిగి ఇది ఆన్లైన్లో కూడా పర్చేస్ చేయొచ్చు.
Super ma'am.
Next వచ్చేసి మనకి ఎక్కువ హెవీ బ్రైట్నెస్ ఇచ్చేవి షాపింగ్ మాల్స్లో పెట్టే lights, LED tube lights type. ఇది వచ్చేసి మనకి బయట 2500 అలా ఉంటుందండి. మనకి సెకండ్స్లో వచ్చేసి ఓన్లీ 600 రూపీస్కే పడుతుంది.
600 రూపీసా?
ఈ స్టాక్ మీకు ఏదైతే చూపిస్తున్నారో పర్సనల్గా మీరు ఒకసారి స్టోర్కి విజిట్ చేసి మరి మంచి క్వాలిటీ చూసుకొని పర్చేస్ చేస్తే.
సో అన్ని రకాల ఐటమ్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. కంప్లీట్ సెకండ్స్లో అవి అవైలబుల్గా ఉంటాయండి ఇవన్నీ.
నెక్స్ట్ ఫ్యాన్ చూస్తున్నాము.
అంటే తక్కువ యూజ్ చేసినాయి అన్నమాట ఇవన్నీ కూడా. చాలా తక్కువ యూజ్ చేసి చాలా వరకు సూపర్ మార్కెట్లు తీస్తుంటారు కదా వీళ్ళకి.
కొన్ని నెలల్లో 1 ఇయర్ లోపే వర్కౌట్ అవ్వక తీస్తూ ఉంటారు కదా, అక్కడ నుంచి మేము పర్చేస్ చేస్తాము. నెక్స్ట్
వెండర్తోని.
టెండర్ లాగా వేసి తీసుకుంటారు.
నెక్స్ట్ వచ్చేసి ఫ్యాన్ చూస్తున్నారు, Crompton fan, company Crompton brand అండి. ఇది వచ్చేసి మనకి బయట డబల్ రేట్లో ఉంటుంది. ఇది మనకు వచ్చేసి ఓన్లీ 1400 రూపీస్కే వచ్చేస్తుంది మీరు.
1400 హై స్పీడ్ ఇది?
High speed.
Okay okay.
Next వచ్చేసి మనం ఫ్యాన్లలోనే బిగ్ సైజు మనకు ఇండస్ట్రియల్ ఫ్యాన్ టైప్ చూస్తున్నాము. బ్రాండ్ వచ్చేసి యూరోఫియా బ్రాండ్ అండి. ఇది 30,000 వరకు ఉంటుంది కొత్త తీసుకోవాలనుకుంటే. మనకైతే 13,000 వరకే వచ్చేస్తుంది.
ఓకే. 13 13లో.
13,000, 13 13,000లో వచ్చేస్తుంది. ఇది కూలర్ కమ్ ఫ్యాన్ అండి. మనకి వాటర్ ప్రిజర్వ్ చేసుకోవడానికి ఇట్లా టబ్ టైప్ కూడా ఇస్తారు. టబ్కి క్యాప్ కూడా వస్తుంది.
ఓకే.
ఓన్లీ 13,000 రూపీస్లో వచ్చేస్తుంది.
వావ్! ఇంకా చాలా ఉన్నాయి కదా ఇందులో. సూపర్.
నెక్స్ట్ వచ్చేసి షూ ర్యాక్ చూస్తున్నాం చూడండి. షూ ర్యాక్లో వచ్చేసి ఇవి సెకండ్స్ అయితే కాదు, ఇది కంప్లీట్లీ వచ్చేసి న్యూ.
Okay.
మనకి ఇందులో మనకి ఇట్లా 3 స్టెప్స్ 1 2 3 3 ఫీట్లో అవైలబుల్ ఉంటుంది, 4 ఫీట్లో అవైలబుల్ ఉంటుంది. బిగ్ సైజ్ కావాలనుకున్న వాళ్ళకి 5 ఫీట్లో కూడా అవైలబుల్ ఉంటుంది. ఇది వచ్చేసి కంప్లీట్ బాక్స్ ప్యాకింగ్లో ఉంటుంది. దీని ప్రైజింగ్ డీటెయిల్స్ అంటే స్టార్టింగ్ వచ్చేసి 4,500 రూపీస్ 3 ఫీట్ ఇది పడుతుంది. 4,000 5,000 వచ్చేసి మనకి 4 ఫీట్ ఇది పడుతుంది.
Okay.
5,500 వచ్చేసి మనకి ఇట్లా 5 లేయర్స్ 5 ఫీట్ ఇది షూ ర్యాక్ వచ్చేస్తుంది. ఇది వచ్చేసి సెకండ్స్ అయితే కాదు, కంప్లీట్లీ న్యూ ఐటమ్ ఇది.
కంప్లీట్ న్యూ ఐటమ్ ఉంటుందన్నమాట.
నెక్స్ట్ వచ్చేసి మనం అల్యూమినియం ల్యాడర్ చూస్తున్నాము. అల్యూమినియం ల్యాడర్లో కూడా వచ్చేసి ఇది కూడా సెకండ్ స్టాక్ అయితే కాదు, కంప్లీట్లీ న్యూ స్టాక్ అండి. ఇది వచ్చేసి మన సేలింగ్ ప్రైస్ వచ్చేసి మనకి 4 ఫీట్ 5 ఫీట్ 6 ఫీట్ ఇలా ఉంటుంది సైజెస్లో. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 1,999 రూపీస్ ఉంటుంది. నెక్స్ట్ సైజ్ వచ్చేసి 2,299 ఉంటుంది. నెక్స్ట్ బిగ్ సైజ్ వచ్చేసి 2,599 రూపీస్ ఉంటుంది.
త్రీ రేంజెస్లో ఉన్నాయి.
తక్కువ బడ్జెట్లో మంచి బిజినెస్ సెటప్ కావాలనుకుంటే మాత్రం తప్పకుండా విజిట్ చేయండి.
డెఫినెట్లీ విజిట్ చేయండి. అన్ని రకాల మనకి అవసరానికి యూజ్ అయ్యే ప్రతి ఒక్కటి అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. సో ఇందాక చూసాం కండి, ర్యాక్స్ వచ్చేసి చాలా బల్క్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి, చూసుకోవచ్చు. సో ఇన్ని ఉన్నాయి కాబట్టి ఆ రేట్లో ఇస్తున్నాను అన్నమాట. మీరు విజిట్ చేయండి, నచ్చినవి చూస్ చేసుకోవచ్చు మీరు.